దేవుని ప్రజలైన వారికి మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాది వందనాలండి. అరుణోదయ దర్శనం అనే కార్యక్రమానికి మీ అందరికీ శుభాలు పలుకుతూ దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో శుభాది వందనాలు తెలియజేస్తున్నాను. శ్రేష్టమైన సమయమున యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాము. యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును. దేవుని ప్రజలారా, ఈ చదవబడిన లేఖన భాగము చాలా అమూల్యమైన భాగముగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి మానవుడు ఏదో ఒక అన్యాయము చేత ఏడవబడుచున్నాడు. అంటే దేవుని బిడ్డలారా, వాస్తవంగా మనం చెప్పాలంటే ఈ లోకంలో మనకు ఎక్కడా న్యాయం కనిపించదండి. దేవుని బిడ్డలారా, ఎక్కడ చూసినా అన్యాయమే ప్రజలైన వారిని ఏలుబడి చేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యానుసారంగా ఈ యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో దేవుడు మనకు న్యాయాధిపతి, న్యాయము తీర్చువాడండి. వాస్తవంగా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో భక్తులైన వారి జీవితాల్లో అన్యాయాన్ని అనుభవించారు, కష్టాలను ఎదుర్కొన్నారు, కన్నీటిని అనుభవించారు. అయినప్పటికీ దేవుడు వారి జీవితాల్లో ఒకానొక సందర్భంలో వారి భక్తిని బట్టి, వారి విశ్వాసాన్ని బట్టి, వారి ప్రార్థనను బట్టి, వారి పరిశుద్ధతను బట్టి దేవుడు వారికి న్యాయము తీర్చి ఉన్నతమైన స్థానములో వారి నుంచిన పరిస్థితిని మన వాక్యములో చూడగలం. కాబట్టి వాక్యాన్ని వింటున్న సహోదరి, దేవుని వాక్యాన్ని వింటున్న సహోదరుడా, నువ్వు ఏ విషయంలో నువ్వు అన్యాయం అయిపోతున్నావు, ఏ విషయంలో నీకు న్యాయం జరగట్లేదు? ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఈ లోకములో న్యాయము కూడా దేవుని బిడ్డలారా, న్యాయాన్ని కూడా ఈరోజు ఏం చేస్తున్నారంటే డబ్బు చేత అన్యాయంగా మార్చేస్తున్నారు, దొంగ సాక్ష్యాలు పుట్టిస్తూ ఉన్నారు. మనం నిజంగా న్యాయము చేసినప్పటికీ, మనం న్యాయంగా జీవించినప్పటికీ మనకు రావలసిన దానిని, మనం పొందుకోవలసిన దాన్ని మనకు రానివ్వకుండా డబ్బుతో న్యాయాన్ని అమ్మేస్తూ ఉన్నారు. డబ్బుతో దేవుని బిడ్డలారా అనేకమైన పరిస్థితులు మనం ఈ లోకంలో చూస్తూ ఉన్నాం. అయితే మనుషులు ఎలా ఉన్నా, న్యాయస్థానాలు ఎలా ఉన్నా, దేవుని బిడ్డలారా, దేవుడు మనకు మాత్రం ఖచ్చితంగా ఆయన న్యాయము తీర్చే దేవుడు అండి.
దేవుని బిడ్డలారా, మనుషులు మనకు న్యాయం తీర్చలేరు, సంస్థలు సంఘాలు మనకు న్యాయం తీర్చలేవు. కానీ దేవుడు ఖచ్చితంగా మనకు న్యాయము తీర్చే దేవుడు. ఆయన శాసనకర్త అంట, ఆయన శాసనాన్ని చేసే దేవుడు. అంత మాత్రమే కాదు, యెహోవా మన రాజు, ఆయన మనల్ని రక్షిస్తాడు. కాబట్టి ఏ విషయంలో నువ్వు అన్యాయానికి గురైనా, ఏ విషయంలో నువ్వు అభివృద్ధిని చూడలేక దేవుని బిడ్డలారా సొమ్మసిల్లిపోయిన పరిస్థితుల్లో నువ్వు ఉన్నా, దేవుడు ఈ ఉదయకాల సమయం నీతో మాట్లాడుతున్నాడు. నువ్వెక్కడైతే అన్యాయం పొందావో, నువ్వెక్కడైతే అన్యాయాన్ని చవి చూసావో అక్కడే నీకు న్యాయము తీర్చడానికి దేవుడు సిద్ధపడుతున్నాడు. అందుకే దేవునికి మరొక పేరు కూడా ఉంది, ఆయన న్యాయాధిపతి. న్యాయాధిపతి అండి. దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైన సమయంలో యోసేపుని, యాకోబు కుమారుడైన యోసేపును మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన వాస్తవంగా అన్నీ మంచే చేశాడు, పరిశుద్ధంగా బ్రతికాడు, నీతిగా బ్రతికాడు, యథార్థంగా బ్రతికాడు. అయినా యోసేపు తన జీవితంలో ఎన్నో అన్యాయకరమైన పరిస్థితులను ఆయన అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడింది. మనుషులు తన సత్యాన్ని గమనించకపోవచ్చు, మనుషులు తన న్యాయమైన జీవితాన్ని చూడలేకపోవచ్చు. కానీ దేవుడు యోసేపును చూసి యోసేపును ఫలించెడి కొమ్మగా మార్చి ఉన్నతంగా, అంటే యోసేపు కలిగి ఉన్న న్యాయం, యోసేపు కలిగి ఉన్న నీతి, యోసేపు కలిగి ఉన్న పరిశుద్ధత తనని ప్రధానమంత్రిగా తీర్చిదిద్దిందండి. దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలారా, మీరే స్థితిలో, మీరే పరిస్థితుల్లో మీరు అన్యాయానికి గురైన దేవుడు మీ జీవితంలో న్యాయం తీరుస్తాడు, మీకు మంచి జరిగిస్తాడు, మీ జీవితంలో ఆశీర్వాదాలను దయచేస్తాడు. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఏ పరిస్థితి కూడా మనం భయపడే పని లేదు. అటు రీతిగా ఈ ఉదయకాల సమయమైన దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలయ్యా. ఈ యొక్క సమయంలో ఈ దేవుని వాక్యాన్ని విన్న దేవుని పిల్లలైన వారందరి కోసం ప్రార్థన చేస్తున్నాము. మీరు న్యాయాధిపతివి, మీరు శాసనకర్తవు, మీరు రక్షించే దేవుడు అయ్యా. అటు రీతిగా ఎవరు ఏ పరిస్థితిని బట్టి అన్యాయానికి గురవుతున్నారు అయ్యా, వారి అన్యాయమైన పరిస్థితి నుండి విడుదల కలిగించి వారికి న్యాయాన్ని సమకూర్చండి అయ్యా. అప్పులు తీసివేయండి అయ్యా, ఆర్థిక ఇబ్బందులు తొలగించండి, చదువులో దీవించబడాలి, వ్యాపారంలో దీవించబడాలి, కుటుంబాలకు క్షేమం కలగాలి. అలాగే ప్రభా, ఈ వాక్యం ద్వారా మీరు ఎంతమంది అయితే మాట్లాడారు, వారి జీవితంలో ఏ విషయంలో వారు అన్యాయానికి గురవుతున్నారో ఆ అన్యాయకరమైన పరిస్థితిని తొలగించి వారి జీవితంలో ఉన్నతమైన న్యాయాధిపతిగా ఉండి వారి జీవితాల్లో కార్యాలు జరిగించమని, ఈ వాక్యాన్ని విన్న బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.